హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Anil Loco Pilot. Dear friends, ఇవాళ వీడియోలో మనం ఆగస్ట్ ఇరవై రెండో తారీఖున ఆర్ఆర్బి Gdce JE ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ జేఈ ఎగ్జామ్ నుంచి మన Rrb alp టెక్నీషియన్ అలాగే ఆర్ఆర్బి జేఈ ప్రిపరేషన్కి సంబంధించిన ఎలిమెంట్స్ ఏంటి యూజ్ అవుతాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఫ్రెండ్స్, మీకు తెలిసిందే, ఈ డ్యూటీస్లో షెడ్యూల్ చేసుకుంటూ వీడియో చేయడం అనేది కొంత టాస్క్తో కూడుకున్నది. ఎగ్జామ్ రోజు అటెండ్ అయ్యి వాళ్ళు ఇచ్చిన పేపర్ని రఫ్ షీట్ ఏదైతే ఉంటుందో దాన్ని హాఫ్గా కట్ చేసి మనకి ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయో, మీతో డిస్కస్ చేయాల్సిన క్వశ్చన్స్ ఉంటాయో వాటిని ఒక పేపర్ పైన రాసుకొని వాటిని రోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో point number one, R R B G D C exam అనేది ఆర్ఆర్బి రెగ్యులర్ ఎగ్జామ్ ఆస్పిరెంట్స్తో పోల్చుకున్నట్లయితే డిపార్ట్మెంటల్ టెస్ట్స్ అనేది కొంత ఈజీగా ఉండడం అనేది గత కొన్ని సంవత్సరాలుగా మనం అబ్జర్వ్ చేస్తున్న విషయం. ఎందుకంటే మీకు తెలిసిందే, ప్రిపరేషన్ అంటూ పెద్దగా ఏమి చేయలేదు. అయినప్పటికీ కూడా పేపర్లో బేసిక్ ఫండమెంటల్స్ని వంద క్వశ్చన్స్ టెక్నికల్ నాలెడ్జ్కి సంబంధించి ఉంటే వందలో వంద కూడా బేసిక్స్ మీదే ఉన్నాయి. ఒక్కటి కూడా పెన్ పెట్టాల్సిన అవసరం లేదు. మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి అందరికీ కూడా ఇదే తరహా ప్రాసెస్ అనేది, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎదురయ్యింది గత Gdce ఎగ్జామ్లో. రెండో పాయింట్కి వచ్చేసరికి ఎగ్జామ్లో ఏదైతే మనకి ఆర్ఆర్బి ఏఎల్పిలో ట్రేడ్ టెస్ట్ మీరు ఎక్కువగా పార్ట్ బిలో ఉన్నటువంటి సిబిటి టూ పార్ట్ బిలో ఉన్నటువంటి ట్రేడ్ టెస్ట్ మినిమం క్వాలిఫైయింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన, అలాగే టెక్నీషియన్కి సంబంధించిన సిలబస్ క్వశ్చన్స్ ఏంటి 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 ఏ బుక్ చదవాలి, ఏ బుక్ చదవాలి, ఏ బుక్ చదవాలి అనే దానిపైన, అలానే ఆర్ఆర్బి జేఈకి సంబంధించిన ఫుల్ మెటీరియల్ కోర్స్కి సంబంధించి ఏ విషయం అయితే ఎప్పటిగా పది పది సార్లు మీరు అడుగుతున్నారో దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది. దాన్ని వాళ్ళు మీతో పాయింట్ టూగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. సో ఇదివరకు మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా అరిహంత్ పబ్లికేషన్స్ నుంచి దానికి సంబంధించిన అమెజాన్ లింక్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ బుక్ నుంచి, అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ బుక్ నుంచి రేపు రాకపోతాయంటే, for example general science, general knowledge bits అయితే ఫలానా సిలబస్ నుంచి అవుట్ ఆఫ్ the range వెళ్ళిపోయి ఫలానా బుక్ కాకుండా వేరే బుక్ నుంచి వేరే నాలెడ్జ్ నుంచి ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వేరే టెక్నికల్ నాలెడ్జ్కి వచ్చేసరికి టెక్నికల్ అనేది ఒక fixed data. So V is equal to I R అనేది ఎక్కడ మారదు. So P is equal V A cos phi ఏ బుక్లో తీసినా అవే ఉంటాయి. కాబట్టి సో మనం వాటికి రిలేటెడ్గా ఏవైతే బిట్స్ వస్తున్నాయో ఆ బుక్లు ఒకటి లేదా రెండు పబ్లికేషన్స్ నుంచి అయితే సరిపోతాయి. దానికి మీకు లాస్ట్ టైం నేను సజెస్ట్ చేసింది ఈ అరిహంత్ పబ్లికేషన్స్ నుంచి ఎవ్రీ బ్రాంచ్కి మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఏసీ నలుగురికి కూడా ఈ బుక్స్ ఉన్నాయి. వీటితో పాటు సిబిటి వన్కి సిబిటి టూకి స్పెషల్గా ఉన్నాయి. ఇందులో జేఈ తీసుకుంటే మీకు ఫెచ్చింగ్ ఎక్కడ వస్తుందంటే, మీరు పార్ట్ బికి చదవాల్సిన సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ కాస్త ఈ జేఈ ఎగ్జామ్లో కవర్ అయిపోతుంది. మీరు అటు జేఈ ప్రిపరేషన్ అవుతుంది, ఇటు పార్ట్ బి ప్రిపరేషన్ అవుతుంది. అయితే మర్చిపోకండి, ఏఎల్పి ఎగ్జామ్లో మీకున్నది మినిమం క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. టెక్నీషియన్ వాళ్ళు ఓన్లీ ఐటీఐ ఉన్న వాళ్ళు ఈ సిలబస్ మీద, ఈ బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక మిత్రుడు తెలుగులో నా దగ్గర మెటీరియల్ ఉన్నది, మీరు ఏదైనా ఏదైనా ప్రాపర్ వే ఇస్తే కనుక ఆ మెటీరియల్ మీకు ఇస్తాను, మీరు షేర్ చేయండి అని చెప్పారు. అతనితో కూడా మనం అతనికి మెయిల్ చేయమని నా మెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఎగ్జామ్ గురించి కొంతసేపు మాట్లాడినట్టయితే ఎగ్జామ్లో జనరల్ సైన్స్ కరెంట్ రిలేటెడ్ ఈవెంట్స్ని పెద్దగా టచ్ చేయలేదు. వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక భరించండి, sorry for the inconvenience. So general సబ్జెక్ట్కి వచ్చేసరికి ఫస్ట్ యాభై బిట్లు, తర్వాత టెక్నికల్ నూట యాభై బిట్లు. పార్ట్ ఏ ఫస్ట్ మనకి హైలైట్ అవుతుంది, అవి యాభై రాసేగానే పార్ట్ బి వస్తుంది. అది మీకు రేపు పొద్దున్న మీరు మాక్ టెస్టులు రాస్తుంటే మీకు తెలుస్తుంది. జేఈ గురించి మాట్లాడదాం. సో ఇక్కడికి వచ్చేసరికి జనరల్ సబ్జెక్ట్స్లో మనకి ఎలా అడిగారంటే, మీకు నేను చెప్తుంటాను కదా డాన్సెస్ గురించి డాన్సెస్ గురించి అని, డాన్సెస్ సంబంధించిన బిట్ ఒకటి వచ్చింది. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఏ స్టేట్లో ఉన్నదని, అలానే దండి మార్చ్ ఏదైతే ఉప్పు సత్యాగ్రహం లేదా దండి సత్యాగ్రహం ఉన్నదో అది ఏ మూమెంట్లో భాగంగా ఉన్నదని, అలాగే ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. మీకు ఎప్పుడు మీరు ఒకసారి మన పాత వీడియోలు ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు ఎవరైనా కనుకుంటే, ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు అంశాలు కూడా మనం ఏదైతే జనరల్ స్టడీస్లో చదవాలి అన్నామో అక్కడ ఈ టాపిక్స్ ఉన్నాయో లేదో మన పాత వీడియోలు మొదటి నుంచి ఫాలో అవుతున్నారో ఒకసారి చూడండి. ఇండియాలో ఉన్న డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ పర్టికులర్ ప్లేసెస్ ఉంటే అవేంటి, పర్టికులర్ ఫెస్టివల్స్ ఉంటే అవేంటి, అట్లానే ఇప్పుడు చెప్పిన డాన్సెస్
మధుబనే అనే ఒక పెయింటింగ్ ఏ రాష్ట్రానికి సంబంధించిందని అడగడం జరిగింది.
కొంచెం డెప్త్గా అనిపించింది. అట్లానే దండి మార్చ్ ఎప్పుడు జరిగింది, ఎవరు జరిగారు అనే కాకుండా అది ఏ మూమెంట్లో భాగంగా ఉన్నది అని కొంచెం వెళ్ళటం జరిగింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఎవరు స్థాపించారు అని అడగడం జరిగింది. అలాంటి కొన్ని కొన్ని బిట్స్ దాంతోపాటు అలానే ఒక బిట్ నాకున్న నాకు గుర్తున్న ప్రాసెస్లో చదువుతాను. ఆ బిట్ ఏంటంటే ఇలా అరే ఇస్తాడు, సమ్ ఒక నాలుగైదు లైన్లు ఇచ్చేసి దాన్ని సీక్వెన్స్ ఆర్డర్లో అటాచ్ చేయాలి. ఎట్లా పదార్థాన్ని సేకరించాలి, ఒక బయో వేస్టేజ్ అనుకుందాం, దాన్ని సేకరించాలి, దాన్ని ప్రాసెస్ చేయాలి, దాని నుంచి ఎనర్జీ ఏదైనా వస్తే తీసుకోవాలి, అండ్ then మిగిలిన వ్యర్థాన్ని విసర్జించాలి. సో ప్రాసెస్ ఉంది కదా, ముందు కలెక్ట్ చేయాలి, దాన్ని ప్రాసెస్ చేయాలి, దాని నుంచి ఎనర్జీ వస్తే తీసుకోవాలి, మిగిలిన మెటీరియల్ పడేయాలి. ఇంగ్లీష్లో చదివినప్పుడు అర్థం కాదు, తెలుగు పెట్టాం, తెలుగు పెడితే ఎస్ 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 ఈ ఆర్డర్ అయితే సరిపోతుంది, రైట్ ఆన్సర్ పెట్టేసాం. కొంచెం లాజికల్గా వెళ్ళే ఆన్సర్స్ కూడా ఉంటాయి, అది అట్లా చేసి ఆ బిట్ని తీసుకొచ్చాం. అలాంటి బిట్స్ జనరల్ సైన్స్కి సంబంధించి అయితే ఇలాంటి బిట్స్ అడగడం జరిగింది. టెక్నికల్ విషయానికి వస్తే ఇక్కడ నేను మీతో డిస్కస్ చేయాల్సిన ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెక్నికల్ సిలబస్ మీరు ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి టెక్నికల్గా వచ్చేసరికి మీరు ఇప్పుడు ఏ ఏ అంశాలు చదవాలి, ఎక్కడి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, మీ ఆల్రెడీ మీకు జరుగుతున్న సిబిటి వన్ సిబిటి టూలో పార్ట్ ఏ ప్రిపరేషన్కి సిబిటి టూ పార్ట్ బి ఎట్లా యాడ్ చేసుకోవాలనేది, అలాగే technician syllabus I T I category people ఏదైతే టెక్నీషియన్ నాలెడ్జ్ చాలా తక్కువ ఉందని భయపడుతున్నారో వాళ్ళు ఏం చదవాలనుకుంటే ఫస్ట్ సింబల్స్ ఏంటి, ఒక రెసిస్టెన్స్ అంటే ఈ సింబల్, ఇండక్టెన్స్ అంటే ఈ సింబల్, రెసిస్టెన్స్ని రెసిస్టెన్స్కి యూనిట్స్ ఏంటి, ఇండక్టెన్స్ యూనిట్స్ ఏంటి, కెపాసిటర్ యూనిట్స్ ఏంటి, కెపాసిటర్ సింబల్ ఏంటి, ఓమ్స్ లా ఏం చెప్తుంది, కేవీఎల్ కేసీఎల్ అని ఎలక్ట్రికల్. ఈ వీడియో ఫెచ్చింగ్ ఉండేది ఎలక్ట్రికల్ వాళ్ళకి, కొంత ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి కూడా అర్థమవుతుంది. మెకానికల్ వాళ్ళ కోసం మన నెక్స్ట్ వీడియోలో మన ఫ్రెండ్ లోకేష్ తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయించే ప్రయత్నం చేస్తాను, అది మెకానికల్ వాళ్ళ కోసం. సో ఇక్కడ కేవీఎల్ కేసీఎల్ అంటే కరెంట్, కిర్చాఫ్ కరెంట్ లా, కిర్చాఫ్ వోల్టేజ్ లా ఉంటారు. కిర్చాఫ్ కరెంట్ లా అంటే ఏంటని అడిగాడు. All incoming currents is equal to the at a node, all incoming currents equal to the all outgoing currents. In మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఇది ఒక ఇంపార్టెంట్ చెప్తాను చూడండి. కొన్ని బిట్స్ మనకి ఆన్సర్ తెలియదు, just take a pause there, అది అక్కడ విడిచిపెట్టి దాన్ని గుర్తులో పెట్టుకొని.
పది లక్షలు పెట్టి వ్యాపారం చేద్దామన్నా కూడా బయట సొసైటీ దాన్ని ప్రాపర్ రెస్పెక్ట్గా ట్రీట్ చేయనప్పుడు మనం చదవాలి, తప్పదు. ఇంకా అలానే మీకు వచ్చే డౌట్స్ కూడా ఏమైనా ఆ పాత వీడియోస్లో ఉన్నాయేమో చూసి ఆ వీడియోస్ని చూడండి. మళ్ళీ మీరు కామెంట్ పెట్టి అడిగిన ఫస్ట్ వీడియోలో ఏ కామెంట్ డౌట్ ఉన్నదో ఒక వంద వీడియోల తర్వాత మళ్ళీ అదే కామెంట్ అదే డౌట్ అడుగుతున్నారు. వాటి కోసం పాత వీడియోస్ని రిఫర్గా తీసుకోండి. నేను మీకు ఒక వీడియో చేస్తున్నానంటే ఆ రోజు నా నైట్ రెస్ట్ ఆపుకొని మీకు వీడియో చేస్తున్నట్టు గమనించండి. ఈ కంటెంట్ మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ఫుల్ అయితే కనుక మీలాంటి ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి.
Video length and storage problems దృష్ట్యా నేను టెక్నికల్స్ ఎగ్జామ్ సంబంధించిన డేటాను పార్ట్ టూ వీడియో, దీని కంటిన్యూషన్ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. దయచేసి దాన్ని కూడా గమనించండి. Thanks for watching our channel. Thank you very much.